ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండో విడత అభ్యర్థుల రెండో విడత జాబితా అభ్యర్థుల మార్పు చేర్పులకు సంబంధించి ఒక లిస్టు అంటే ఫైనలైజ్ చేస్తూ ఉన్నారు. ఏ సెకండ్ అయినా కూడా ప్రకటిస్తారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో వైసీపీ వాళ్ళు ప్రకటించేంత వరకు టీడీపీ జనసేన వాళ్ళు ఆగలేకపోయారు. సో వాళ్ళే ఒక లిస్టు ప్రకటించారు. ఇందులో ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అది నిజమైన లిస్ట్ అనుకొని ఫ్రంట్ లైన్ మీడియా కూడా దాన్నే పబ్లిష్ చేసేసుకుంటూ వచ్చింది. అదే నిజమైన లిస్ట్ అని చెప్పి కొన్ని ప్రముఖ వెబ్సైట్లు, ప్రముఖ ఛానల్ అనబడే వాళ్ళు కూడా ఆ లిస్ట్లో వాళ్ళు ఏం చేశారు, కాకినాడ రూరల్ నుంచి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ని పోటీ చేయించారు. ప్రత్తిపాడు నుంచి పరుపల సుబ్బారావు, జగ్గంపేట నుంచి తోట నరసింహం, పిఠాపురం నుంచి వంగగీత, రామచంద్రపురం నుంచి తోట త్రిమూర్తులు, మండపేట నుంచి పిల్లి సూర్యప్రకాష్, పాయకరావుపేట నుంచి పెడమాటి అమ్మాజీ, రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్ను వాళ్ళు పోటీ చేయించారు. అయితే అందరు నిజమేనేమో అనుకున్నారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వడపోత చేపడుతూ ఉన్నారు, ఏ సెకండ్ అయినా లిస్ట్ వస్తుంది, ఇదంతా చర్చలో ఉంది కదా, సో ఇది కూడా ఫ్లోలో నిజమే అనుకున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఇది షేర్ చేసి ఇదంతా ఫేక్ ఫేక్ అని చెప్పి తుమి బతుకులు చెడ, మీరు మీరు పోటీ చేసుకుంటున్నారు, ఎవరు ఎన్ని చోట్ల పోటీ చేసుకోవాలో తేల్చుకోలేకపోతున్నారు, మీకు సిగ్గు శరం లేవా, 4 సీట్లు ఇచ్చి ఆ మూల కూర్చోండి అంటే కూర్చున్నారని చెప్పి జనసేనను ఒంటరిగా కనుక పోటీ చేయలేక ఇంకొక నెంట పెట్టుకొని వస్తున్నారు. ఏమంటారు, 4 దశాబ్దాల ఇండస్ట్రీ అని చెప్పి చంద్రబాబును 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఒకరు, పోటీ చేసిన ఒక చోట ఓడిపోయిన వాళ్ళు మరొకరు అని అంటే pawankalyan Nara లోకేష్ని టార్గెట్ చేసి ఏదైనా డెమోక్రటిక్ వేలో రండి, ఇలా అడ్డదారులేంది, సింహం ఎప్పుడు సింగిల్గానే వస్తుంది, సింహం ఎప్పుడు స్ట్రైట్గానే వస్తుంది, ఈ అడ్డదారులేందిరా, మేము పోటీ చేసిన నియోజకవర్గాల గురించి మీరేందిరా ఎట్లా ఫేక్ ప్రచారం చేస్తున్నారని చెప్పి వాళ్ళు ట్వీట్ చేసేంతవరకు నేను కూడా నిజమే అనుకున్నా. అంటే మనం అంత ఫాస్ట్గా పబ్లిష్ చేసేసి ఎగ్జిక్యూట్ చేయం, ఎందుకంటే క్రాస్ వెరిఫై చేసుకున్న తర్వాత చేస్తాం. చేయడం ఈజీ, కానీ మీరు 1000 మందో 10,000 మంది 20,000 మంది ఎంతమంది అయినా చూస్తూ ఉన్నారు, ఒక నమ్ముతూ ఉన్నారు అన్నప్పుడు మిమ్మల్ని మిస్లీడ్ చేయకూడదు అనేది నా ఫస్ట్ లైన్. ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పొద్దు, మిస్లీడ్ చేయొద్దు అన్నది మా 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 స్ట్రైట్ లైన్ అదే. మిస్లీడ్ చేయొద్దు. ఒకవేళ అట్లా మిస్లీడ్ అయ్యే పరిస్థితి ఉంటే తర్వాత ఎందుకు అలా జరిగిందో అప్డేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని చెప్పి క్రాస్ వెరిఫై చేసుకున్న లిస్ట్ రాగానే ఏంటా ఎవరు ప్రకటించింది ఎవరు అన్నది ఫస్ట్ ప్రశ్న వస్తుంది. మీడియాకు ప్రకటన రిలీజ్ చేశారా? అందులో ఉన్న కొందరికి ఫోన్ చేసి ఏంటి లిస్ట్ 8 మందితోటి వచ్చింది అవునా కదా అంటే ఎవరు రిలీజ్ చేయలే. తర్వాత వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్ చూస్తే అప్పుడు తెలుస్తుంది, అరే పాసుగుల ఇదంతా కూడా ఫేక్ ఫేక్ అని.